హాయ్ గైస్, అక్కినేని నాగార్జున నటించిన రెండవ సినిమా కెప్టెన్ నాగార్జున 1986లో వచ్చిన సినిమా. జగపతి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్స్ లో వివి రాజేంద్ర ప్రసాద్ నిర్మించి దర్శకత్వం వహించాడు. ఇందులో అక్కినేని నాగార్జునతో పాటు ఖుష్బు, రాజేంద్ర ప్రసాద్ ప్రధాన పాత్రలో నటించారు. సంగీతం చక్రవర్తి సమకూర్చాడు. ఈ చిత్రం బాక్సాఫీస్ పెద్ద ఫ్లాప్ అయింది. ఇక కథలోకి వెళ్తే, కెప్టెన్ నాగార్జున ఒక ఫ్లైట్ ఇంజిన్ వైఫల్యంలో ఉన్నప్పటికీ సురక్షితంగా ల్యాండింగ్ చేసి ప్రయాణికులను, విమానాన్ని రక్షిస్తాడు.
నాకిప్పుడే తెలియాలి.
అతను తన ప్రయాణికుల్లో ఒకరైన ఖుష్బుతో ప్రేమలో పడతాడు. ఖుష్బు ప్రఖ్యాత క్లాసికల్ డాన్సర్. తన మామ నూతన్ ప్రసాద్ ను చూసేందుకు వచ్చింది. అతను నూతన్ ప్రసాద్ మేనల్లుడు వలె నటిస్తాడు. ఖుష్బు తన ప్రేమను అంగీకరించుకుంటూ అతను వెంటబడి పట్టుబడతాడు. అప్పుడు నూతన్ ప్రసాద్ తన వ్యాపార పర్యటన నుంచి తిరిగి వచ్చే విషయం తెలుసుకుని నాగు సహాయం చేస్తానని హామీ ఇస్తాడు. అయితే నాగార్జున నాట్య పోటీ కోసం ఖుష్బును సవాలు చేస్తాడు. ఓడిపోయిన వాడు విజేత చెప్పిన మాట వినాలి. పోటీ సమయంలో ఖుష్బు తన అడుగు జారుతుంది. ఓటమి అంచున ఉండగా ఆమె నాగ్ను ముద్దు పెట్టుకుంటుంది. ఆశ్చర్యపోయిన నాగ్ డ్యాన్స్ ఆపుతాడు. అప్పుడు ఖుష్బు గెలుస్తుంది. నాగ్ ఆమెను నిందించి ఇంకెప్పుడు ఆమెను కలవనని చెప్తాడు. ఆందోళనగా ఉన్న స్థితిలో డ్రైవింగ్ చేస్తూ నాగార్జున ఒక ప్రమాదంలో చిక్కుకుంటాడు. ఖుష్బు తన గతాన్ని వెల్లడించడానికి ఆసుపత్రికి వెళుతుంది. నాగ్ వినడానికి నిరాకరిస్తాడు. ఇంకో పక్క ఖుష్బును పెళ్లి చేసుకోవాలని మేనేజరు వినోద్ ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తుంటాడు. అతను నాగ్ను ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్ కు ఆహ్వానిస్తాడు. అక్కడ నాగ్ ఖుష్బు యొక్క చిత్రపటాన్ని చూస్తాడు. ఆమె శరీరంపై అభ్యంతరకరమైన చోట ఒక పుట్టుమచ్చ చూస్తాడు. నాగ్ ఖుష్బును అనుమానించడం ప్రారంభిస్తాడు. అతను ఆ చిత్రం వేసిన ఆర్టిస్టు రాజేంద్ర ప్రసాద్ ను కలుస్తాడు. అతను అవార్డు గెలుచుకున్నందుకు గాను తన ఇంటికి రాజేంద్ర ప్రసాద్ ను ఆహ్వానిస్తాడు. తన ఇంట్లో రాజేంద్ర ప్రసాద్ చూసిన ఖుష్బు నివ్వెరపోతుంది. నాగ్ ప్రవర్తన ఆమెను ఇబ్బంది పెడుతుంది. వేదికపై ఖుష్బు చిత్రపటాన్ని ఆవిష్కరించమని కోరతారు. వారు ఇంటికి చేరుకున్నాక నాగ్ తనను అవమానించాడని ఖుష్బు ఆరోపిస్తుంది. అతను నిజం తెలుసుకోవాలన్నప్పుడు ఆమె రాజేంద్ర ప్రసాద్ గురించి వివరిస్తుంది. రాజేంద్ర ప్రసాద్, ఖుష్బు కాలేజీ సహచరులు. రాజేంద్ర ప్రసాద్ ఖుష్బుతో ప్రేమలో ఉన్నాడు. కానీ ఆమె అందుకు అంగీకరించలేదు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ స్నేహితుల ర్యాగింగ్ ను భరించలేక ఆమె కాలేజీకి వెళ్లడం మానేసింది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ తండ్రి అయినటువంటి నూతన్ ప్రసాద్ ద్వారా ఒత్తిడి చేసి పెళ్లికి ఒప్పిస్తారు. ఖుష్బు ఒత్తిడిలో రాజేంద్ర ప్రసాద్ పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తుంది. కానీ మధ్యలో రాజేంద్ర ప్రసాద్ తన భార్య అంటూ ఒక ఆమెను తీసుకురావడంతో ఆ పెళ్లి ఆగిపోతుంది. అప్పుడు ఖుష్బు ఎప్పటికీ పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకుంటుంది. నాగ్ ఇప్పటికీ ఆ పుట్టుమచ్చ గురించి ఎవరిని అడుగుతాడు. దాని గురించి తనకేమీ తెలియదని చెప్పి తనను అవమానించినందుకు అతన్ని వదిలి వెళ్ళిపోతుంది. నాగ్ మద్యపానం ప్రారంభించి చనిపోవాలని నిర్ణయించుకుంటాడు. ఆమె తన అమాయకత్వాన్ని నిరూపించుకోవడానికి రాజేంద్ర ప్రసాద్ చంపేస్తానని ప్రతిజ్ఞ చేస్తుంది ఖుష్బు.
అది విన్న రాజేంద్ర ప్రసాద్ నాగుకు అట్లే నూతన్ ప్రసాద్కు లేఖలు రాస్తాడు. నిజం ఏమిటంటే రాజేంద్ర ప్రసాద్కి ప్రాణాంతక అనారోగ్యం ఉన్నందున రాజేంద్ర ప్రసాద్ తన పెళ్లిని రద్దు చేసుకున్నాడు. కాలేజీలో ర్యాగింగ్ చేస్తున్నప్పుడు అతని స్నేహితులు ఖుష్బూ జాకెట్ ను చించినప్పుడు అతను పుట్టుమచ్చను గమనించాడు. అప్పుడు ఖుష్బూ అమాయకత్వాన్ని ధృవీకరించి రాజేంద్ర ప్రసాద్ మరణిస్తాడు. అప్పుడు నాగార్జున ఖుష్బూ గురించి అసలు విషయం తెలుసుకుని ఇద్దరూ రాజీపడి సంతోషంగా సినిమా ముగుస్తుంది. ఈ సినిమా స్టోరీ బాగున్నప్పటికీ కొంచెం గజిబిజితో ఉన్నందువల్ల జనాలకు ఎక్కలేదు. అందువల్లే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పెద్ద ఫలితం చూపలేదు. మరో వీడియోతో మీ ముందుకు. Thank you guys.